నా పేరు డాక్టర్ CL Venkat rao. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు 9848055806, 9848055806. ఈ మధ్యకాలంలో ఈ gas trouble, పొట్టలో gas ఇంతకుముందు పెద్దవాళ్ళకే వచ్చేది, ఇప్పుడు పిల్లలు, స్కూల్ పిల్లలకు కూడా gas వచ్చేస్తూ ఉంది. ఈ gas చాలా ఇబ్బంది పెడతా ఉంది. అన్నం తిన్నాక కొన్ని సందర్భాల్లో పొట్ట మీద కొట్టుకుంటే, చేత్తో కొడితే డమడమా డబడమా శబ్దం వస్తుంది. ఏంటి ఈ మధ్యకాలంలో పిల్లలకు కూడా ఈ gas trouble ఎక్కువైపోయిందంటే, పిల్లవాడిని చిన్నప్పటి నుంచే 1వ తరగతి ప్రారంభంలోనే వాళ్ళను నువ్వు డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, ఇక అసలు వాళ్ళని తోముడు, కార్పొరేట్ స్కూళ్ళు, ఆట స్థలాలు ఉండవు, ఆటలు ఉండవు, ఎప్పుడు చదువు చదువు చదువు. దాంతో వాళ్ళపై మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది. ఆటలాడితే మానసిక వికాసము, ఒత్తిడి ఉండదు. ఇక 10 నుంచి ఇంటర్మీడియట్ వచ్చేసరికి ఇంటర్మీడియట్లో ఈ రోజున పిల్లలపై విపరీతమైన ఒత్తిడి. నీ గవర్నమెంటులో సీటు రావాలి, జేఈలో సీటు రావాలి, లేదు నీట్ పరీక్షలో ఎంబీబీఎస్ గవర్నమెంట్ కాలేజీలో సీట్ రావాలి. ఇలా తల్లిదండ్రుల యొక్క ఆకాంక్షలు, ఒత్తిడి వల్ల ఈ ఇంటర్మీడియట్, జూనియర్ కాలేజీలో చదువుకునే పిల్లలపై విపరీతమైన మానసిక ఒత్తిడి, దానివల్ల కూడా ఈ gas trouble అధికంగా వస్తుంది. ఎందుకంటే జీర్ణాశయంలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉత్పత్తి అవుతుంది. అవసరానికి మించి ఈ మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు పరాకు ఉండే వాళ్ళకి ఈ హైడ్రోక్లోరిక్ ఆమ్లం అధికంగా ఉత్పత్తి అవటం వల్ల ఈ gas trouble వచ్చే అవకాశం ఉంది. ఇక కొన్ని మన దురలవాట్లు, బీడీ, సిగరెట్టు, చుట్టా, గుట్కా, పాన్, పరాగ్, జర్దా, నస్యం, ఇలాంటి పొగాకు ఉత్పత్తుల వినియోగం వల్ల కూడా gas trouble వస్తుంది.
ఈ పొగాకు ఉత్పత్తులు మానకుండా gas trouble తగ్గాలన్నా ఎన్ని టన్నుల గ్యాసు మందులు వాడినా ఏమి ప్రయోజనం ఉండదు. ఈ పొగాకు ఉత్పత్తులకు శాశ్వతంగా దూరం అవ్వాలంటే ఒక కొత్త రకం ట్యాబ్లెట్ ఒకటి మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చింది. దాని పేరు బూప్రాన్ XL 150 మిల్లీగ్రాములు. BUPRON XL 150 మిల్లీగ్రాములు. సన్ ఫార్మా కంపెనీ తయారు చేస్తుంది. అందుబాటు ధరలో ఉంటుంది. అన్ని ఇంగ్లీష్ మందుల షాపులో దొరుకుతుంది. ఉదయము టిఫిన్ చేసిన తరువాత క్రమం తప్పకుండా వరుసగా 3 నెలలు వాడితే మళ్ళీ జీవితంలో పొగాకు ఉత్పత్తులు జోలికి వెళ్ళే ప్రసక్తి ఉండదు. దీన్ని వాడి కోట్లాను మంది ప్రపంచ దేశాలలో ఈ పొగాకు ఉత్పత్తుల నుంచి, ఈ బానిసత్వాన్ని నుంచి విముక్తి పొందారు. అట్లాగే మద్యం, కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ ఏదైనా కూడా దానివల్ల కూడా gas trouble వస్తుంది. కొంతమందికి నేను ఫారిన్ లిక్కర్ తాగుతున్నా, విదేశీ మద్యం తాగుతున్నా, కాస్ట్లీ మద్యం తాగుతున్నా, ఇది నాకు అమెరికా నుంచి వచ్చిన సీసా, ఈ సీసా ఖరీదు 5,000, కనుక ఖరీదైన మందు విదేశీ మద్యం తాగుతున్నాను కనుక నాకేమి ఈ అనర్థాలు రావని కొంతమంది వాళ్ళని వాళ్ళు తృప్తిపరుచుకుంటారు. స్వదేశీ మద్యమైనా విదేశీ మద్యమైనా నాటుసారైనా మద్యం మద్యమే. తాచుపాము విషము ఒక చుక్క చాలనే విధంగా ఏ రకమైన మద్యమైనా మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. కనుక ధూమపానము మద్యపానము విడనాడకుండా నా gas తగ్గాలనుకోవటం అత్యాశ అవుతుంది. ఇక మనం ఈ gas trouble అనేది మరికొన్ని అలవాట్ల వల్ల కూడా gas trouble వస్తుంది. కొంతమంది మంచినీళ్ళు తాగేటప్పుడు గ్లాసు, చెంబు ఎత్తుకుని తాగుతారు. ఎత్తుకుని తాగుతున్నప్పుడు నీటితో పాటు కొంత గాలి పొట్టలోకి వెళ్ళిపోతుంది. కనుక ఎత్తిపోసుకుని తాగటం అనేది మంచి అలవాటు కాదు. నోటికి కరుచుకుని పాలు కానీ టీ కాఫీలు ఎలా తాగుతామో మంచినీళ్ళు కూడా నోటికి కరుచుకుని తాగాలి కానీ ఎత్తి పోసుకోవటం అనేది మంచి అలవాటు కాదు. ఇక తర్వాత కొంతమంది ఏదో భూకంపం వస్తుంది, ఏదో ఫైర్ యాక్సిడెంట్, అగ్ని ప్రమాదం జరుగుతుంది అన్నట్టుగా కూర్చుని గబగబ గబగబ తినేస్తారు. ఎవరో తరుముకొస్తున్నట్టు తినేస్తారు. తినే ఆహారము నిదానమే ప్రధానమనే విధంగా నెమ్మదిగా ఎక్కువసార్లు నవిలి ఆ విధంగా తినాలి. కానీ గబగబ గబగబగా తినేస్తే ఆ స్పీడ్లో తినే ప్రక్రియలో అన్నంతో పాటు లోపలికి కూడా కొంత గాలి వెళ్ళిపోతుంది. ఆ లోపలికి వెళ్ళిపోయిన గాలి పేగుల్లో పొట్ట ఉబ్బరము, gas trouble. మనం లోపలికి మింగిన గాలి, నీళ్ళ గ్లాసు ఎత్తిపోసుకున్నప్పుడు లోపలికి వెళ్ళిన గాలి, స్పీడ్గా గబగబా తిన్నప్పుడు లోపలికి వెళ్ళిన గాలి బయటికి వచ్చే ప్రక్రియనే తేపులు అంటాం. తేపులు అంటే మనం మింగిన గాలే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చే ప్రక్రియ. ఇవి కాకుండా పొట్టలో gas trouble, పిత్తకోశము, గాల్ బ్లాడరు, చేదు తిత్తి అంటారు, చేదు బుడ్డ అంటారు. మనం కోడిని కోసుకున్నప్పుడు కార్జము కింది భాగాన చేదు అని ఉంటుంది. ఆ చేదు తీసి మనము చికెన్, కోడి మాంసం వండుకుంటాం. మనిషిలో కూడా కాలేయము, కార్జము కింద చేదు ఉంటుంది. ఆ చేదు తిత్తిలో రాళ్ళు ఏర్పడినప్పుడు కూడా gas trouble వస్తుంది. ఇది మనకి ఎలా తెలవాలంటే, పొట్ట నొప్పి వచ్చిన ఎవరైనా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా, తాత్కాలికంగా ఆ పూటకు ఆ పూట ఏదైనా వైద్యం చేసుకోండి, తప్పులేదు. కానీ పొట్ట నొప్పి ఎవరికి వచ్చినా రాత్రిపూట వస్తే తాత్కాలిక వైద్యం తీసుకుని మరుసటి రోజు తప్పనిసరిగా పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేయించుకోండి. ఆ స్కానింగ్ చేయించుకోకపోతే మనకు పొట్టలో ఏమున్నదో తెలవదు. చేదు తిత్తి గాల్ బ్లాడర్లో రాళ్ళుండొచ్చు, మూత్రపిండంలో రాళ్ళుండొచ్చు. 24 గంటల నొప్పిని కూడా మనం స్కానింగ్ ద్వారా గమనించవచ్చు. కనుక కడుపు నొప్పి అంటే తాత్కాలిక వైద్యంతో సరిపెట్టకుండా అల్ట్రాసౌండ్ స్కానింగ్లో ధ్వని తరంగాలను మాత్రమే వాడుతారు కనుక ఎన్ని వందల సార్లు అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసినా ఎటువంటి అనర్థాలు లేవు కనుక స్కానింగ్ అనేది తప్పనిసరి. ఈ పిత్తకోశంలో రాళ్ళున్నప్పుడు gas trouble వస్తుంది. జీర్ణాశయంలో విచక్షణారహితముగా నొప్పి ట్యాబ్లెట్లు, పెయిన్ కిల్లర్స్, తలనొప్పి, మెడ నొప్పి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులకు వాడే ట్యాబ్లెట్ల వల్ల కూడా పేగుపూత రావచ్చు. ఆ పేగుపూత వల్ల కూడా gas trouble వస్తుంది. పొట్టలో gas నిండి దుర్వాసనతో కూడిన అపానవాయువు విడుదలవుతుంటుంది. దీన్ని పిత్తులని అంటారు. పిల్లలు ఒరే బాంబే షాడ్రా అంటారు. ఈ పిత్తులు అపానవాయువు దుర్వాసనతో కూడింది విడుదలైనప్పుడు అది ఆ ప్రాంతమంతా కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందికి గురవుతారు.
కనుక ఈ అలవాట్లు కూడా కీలకం. అలాగే మద్యపానం సేవించే వారికి ప్యాంక్రియాస్ క్లోమగ్రంథి పాడైపోయినప్పుడు మనం తీసుకున్న నూనె నెయ్యితో చేసిన పదార్థాలు సరిగా జీర్ణము కాని కారణం వల్ల ఈ ప్యాంక్రియాస్ క్లోమగ్రంథి అది సరిగా జీర్ణ రసాలను విడుదల చేయని కారణం వల్ల కూడా gas trouble వచ్చే అవకాశం ఉన్నది. పొట్టలో పుండు ఉన్నదా లేదా అని తెలుసుకోవటానికి నోటి ద్వారా లైటు అమర్చిన సన్నటి పరికరాన్ని ట్యూబును లోపలకు పంపిస్తారు. దాన్ని గ్యాస్ట్రోస్కోప్ అంటారు. ఈ గ్యాస్ట్రోస్కోప్ చేయటం ద్వారా లోపల ఏమైనా పుండు ఉన్నదా అనేది గమనించవచ్చు. మలబద్ధకం ఉన్న వారికి కూడా పొట్టలో gas చేరుతుంది. మలం బయటికి వెళ్ళలేదు, పొట్ట నిండా gas నిండిపోతుంది. మలబద్ధకాన్ని నివారించాలంటే సోనాముఖి అని ఆకు దొరుకుతుంది. గ్రామాల్లో కిరాణా షాపుల్లో దొరుకుతుంది సోనాముఖి ఆకు. దాన్ని పొడి చేసి రాత్రిపూట 2 స్పూన్లు వేసుకుని నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళలో కలిపి తాగితే మలబద్ధకం శాశ్వతంగా దూరం అయిపోతుంది. అలాగే సోనాముఖి ఆకు పట్టణాల్లో ఉండేవాళ్ళకి, నగరాల్లో ఉండేవాళ్ళకి తెలవదు. నేటి తరానికి సోనాముఖి ఆకు అంటే తెలవదు. వాళ్ళు హిమాలయ కంపెనీ తయారు చేసే త్రిఫల చూర్ణం, ఇది ఆయుర్వేద మందుల షాపులో లభిస్తుంది. 2 స్పూన్లు రాత్రిపూట గోరువెచ్చని నీళ్ళలో వేసి తాగితే మలబద్ధకం పోతుంది. మలబద్ధకం పోతే పొట్టలో ఉండే gas కూడా పోతుంది. కొంతమంది gas trouble అని చెప్పి సోడా ఉప్పుని నోట్లో వేసుకుని నీళ్ళు తాగుతుంటారు, లేదా నీళ్ళలో కలిపి సోడా ఉప్పు తాగుతుంటారు. సోడా ఉప్పు చాలా ప్రమాదం. గ్యాస్ ట్రబుల్కి సోడా ఉప్పు వాడకూడదు. మనం వాడే కూల్ డ్రింక్స్, సోడాల వల్ల కూడా ఈ gas trouble అధికంగా ఉంటుంది. కొంతమందికి ఒక అభిప్రాయం ఉంది, ఏమిటి, ఈ సోడా తాగితే gas trouble తగ్గుతుంది అనుకుంటారు. సోడా తాగితే gas trouble అధికంగా ఉంటుంది. కూల్ డ్రింక్స్ వల్లనే ఈ gas trouble అధికంగా ఉండే అవకాశం ఉంది. జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్, అలాగే కేకులు, ఐస్ క్రీములు, బేకరీ ఉత్పత్తులు, మైదాతో తయారు చేసిన వస్తువులు, పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్, ఫ్రైడ్ రైసు, పులుపు, కారము, మసాలా అధికంగా వాడటం వల్ల అట్లాగే మనం పాన్లు, కిళ్ళీలు, దాంట్లో కిళ్ళీలో పొగాకు ఉత్పత్తులు కలిగి ఉన్న కిళ్ళీలు, పాన్లు వాడటం వల్ల కూడా gas trouble అధికంగా ఉంటుంది. కనుక మనం ఈ gas trouble అనేది స్వయంకృత అపరాధం. మన అలవాట్లు మానుకోవాలి. పిల్లలు మానసిక ఒత్తిడి గురి కాకుండా, పెద్దవాళ్ళు కూడా మానసిక ఒత్తిడి గురి కాకుండా యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట చేయటం, ఆటలాడటం. ఆటలాడటం అంటే ఇంట్లో కూర్చుని క్యారమ్స్ను చెస్ ఆడటం కాదు, క్రికెట్, వాలీబాల్, షటిల్, లేదు స్విమ్మింగ్, ఈత. ఆడపిల్లలైతే డ్యాన్స్ చేస్తే, డ్యాన్స్ నేర్చుకుంటే చక్కగా ఆరోగ్యవంతంగా ఉంటారు. ఈ gas trouble లాంటి సమస్యలను పూర్తిగా నివారించుకోవచ్చు.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.